చాలామంది పెద్దలు అనేక విషయాల మీద గంటల తరబడి ఇప్పటికే మాట్లాడిండ్రు. నేను ఆ లోతుల్లోకి పోను, కానీ ఇవాళ మనం చేస్తున్న ధర్నా ఏ కాంగ్రెస్ పార్టీ అయితే ఎన్నికల ముందు ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా నిజామాబాద్ పాత జిల్లా కామారెడ్డి వేదికగా బీసీ డిక్లరేషన్ ప్రకటించిందో, గా బీసీ డిక్లరేషన్లో భాగంగా అనేక అంశాలున్నాయి. ఆ అంశాలలో ఇవాళ చర్చ జరుగుతున్న, ఇవాళ తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి అంశం స్థానిక సంస్థలలో బీసీలకు 42% రిజర్వేషన్లు, దాంతో పాటుగా విద్యా ఉద్యోగాలలో కూడా 42% రిజర్వేషన్లు ప్రకటించింది. కాకపోతే ఈ స్థానిక సంస్థల రిజర్వేషన్ల మీద చర్చ జరుగుతాం తప్ప నిజంగా ఈ విద్యా ఉద్యోగాల మీద చర్చ చక్కగా జరగతలేదు. కానీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, మొన్నటి దాకా పాలించిన party BRS party. BRS party అధికారంలో ఉన్ననాడు 23% బీసీ రిజర్వేషన్ పడిపోతే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది తప్ప అయ్యో వాళ్లకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి నిజాయితీగా చిత్తశుద్ధిగా ఏ పని చేయనో ఆ పని చేయక బీసీ ప్రజల కళ్ళల్లో మట్టి కొట్టిన పార్టీ కాబట్టి ఇవాళ మరొకసారి అబద్ధాలతో కాలం గడిపే ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డి ఇప్పటికే ఓటమిని అంగీకరించిండు. 42% రిజర్వేషన్లు సాధించకపోతే ఏ పార్టీకి ఆ పార్టీ 42% రిజర్వేషన్ కల్పించి మనం బాధ్యత నెరవేర్చాలని చెప్పి మొసలి కన్నీళ్లు కారుస్తున్నాడు. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి అడిగే నైతిక హక్కు లేదు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ని గల్లా పట్టి అడగగలిగే సత్తా శక్తి భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉంది. కాబట్టే ఇవాళ మనం ఈ ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అనేక అంశాలు ఉన్నాయి. నేను 2023 ఎన్నికల ముందు ఇదే రేవంత్ రెడ్డి గారు రైతు డిక్లరేషన్, యువ పాలసీ, యువ డిక్లరేషన్, విద్యార్థుల పాలసీ, మహిళా డిక్లరేషన్, ఈ డిక్లరేషన్ల పేరిట 6 గ్యారంటీలు, 66 హామీలు, 400 పైచిలుకు రకాల పనులు ప్రకటిస్తున్నప్పుడు ఆనాడు భారతీయ జనతా పార్టీ నాయకుడిగా నేను ఒక మాట అడిగిన, ఒక కొత్త ప్రాంతీయ పార్టీ పుట్టుకొస్తే వాళ్ళకు అవగాహన లేక హామీలు ఇచ్చేటువంటి కల్చర్ ఉండొచ్చు, గుట్టకైతే కడతా ఉన్నా పోతే గడ్డి పోసపోతుందని చెప్పేటువంటి భావన ఉండొచ్చు. కానీ రేవంత్ రెడ్డి, నీ పార్టీ ఈ దేశాన్ని 50 సంవత్సరాలు పాలించిన పార్టీ. నీ పార్టీ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంతో కలుపుకుంటే 45-50 సంవత్సరాలు పాలించిన పార్టీ. మరి అనుభవం ఉన్న పార్టీగా, పాలించిన పార్టీగా నువ్వు ఇన్ని రకాల హామీలు ఇస్తా ఉన్నావు. సాధ్యమైద్దా కాదా? అవగాహన ఉన్నదా లేదా? లేదు, ఎన్ని అడ్డమైన హామీలైనా ఇచ్చి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి రావాలనే తపన ఉందా అని చెప్పి ఆనాడు నేను అడిగినా. ఆయన దానికి సమాధానంగా కొంతమంది మిడిమిడి జ్ఞానం వాళ్ళు, అవగాహన లేని వాళ్ళు మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పదు, మడమ తిప్పదని చెప్పిండు రేవంత్ రెడ్డి. కానీ నేను అడుగుతా ఉన్నా, 6 నెలల లోపే స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు పెట్టి ఎన్నికలు నిర్వహిస్తా అని చెప్పినటువంటి నీ మాట ఇవాళ ఏమైంది మిస్టర్ రేవంత్ రెడ్డి? యావత్ తెలంగాణలో ఉంటున్న బీసీ జాతులు, అన్ని కులాల్లో ఉన్న వాళ్ళు కూడా అనుకుంటున్నారు, మేం మరోసారి మోసపోయినాం, మరోసారి వంచనకు గురైనాం, రేవంత్ రెడ్డిని అర్థం చేసుకోలేకపోయినాం. రేవంత్ రెడ్డి అమెరికాలో పోయినప్పుడు మాట్లాడిన మాట ఏదో మాట్లాడలే అనుకున్నాం, కానీ ఇవాళ తన నైజం, తన నిజరూపం అర్థమైందని చెప్పి అలా బాధపడుతుండొచ్చు కాక, కానీ సందర్భం వచ్చినప్పుడు నొక్కడానికి సిద్ధంగా ఉన్నారు బీసీ జాతులు అని చెప్పి ఇవాళ మనం చేస్తున్నాం. రైతులు కూడా గట్లే మాట్లాడుకుంటాను, యువకులు కూడా ఇట్లే మాట్లాడుకుంటాను. నేను ఒకటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, ఇవాళ ఒక 40,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టడానికి పెద్ద బిషాది కాదు. నోరు కట్టుకుంటే, కడుపు కట్టుకొని పనిచేస్తే, కమిట్మెంట్ ఉంటే, గింత జాగమ్ముకుంటే వేల కోట్ల రూపాయలు వస్తాయని చెప్పినావు కదా రేవంత్ రెడ్డి. మరి 20 నెలలు దాటిపోయింది, 20 నెలలు దాటిపోయింది. 20 నెలలు దాటిపోయినప్పటికి కూడా ఎందుకు ఇవాళ అమలు చేయలేకపోతున్నావు? ఇవాళ అది యావత్ తెలంగాణ జాతి నేను ప్రశ్నిస్తున్న మాట వాస్తవం కాదని చెప్పి అడుగుతున్నా. వాళ్ళకు వాళ్ళే చర్చించుకుంటాను, వాళ్ళకు వాళ్ళే గులుగుతాండ్రు, వాళ్ళకు వాళ్ళే ఇవాళ ఒక నిర్ణయానికి వచ్చిండ్రు. ఈ ప్రభుత్వం మోసం చేసే ప్రభుత్వం తప్ప ఈ ప్రభుత్వం హామీలను అమలు చేయగలిగే శక్తి లేని ప్రభుత్వంగా ఇవాళ నిర్ణయించుకున్నారు. అందుకే ఇది గాన్ కేస్. ఇవాళ తెలంగాణ ప్రజలు మాత్రమే కాదనుకుంటున్నది, కాంగ్రెస్ పార్టీలో అనేక సంవత్సరాలుగా కార్యకర్తలుగా పనిచేసిన వాళ్ళు, నాయకులుగా పనిచేసిన వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, ఇంకొక 20 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేకుండా చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి అని చెప్పి వాళ్ళు మాట్లాడుకున్న పరిస్థితి వాస్తవమా కాదా తెలంగాణ ప్రజలు ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నాం. ఇవాళ మేము మాట్లాడుతున్నాం, మీరు తీసి చూడండి. ఇవాళ ఈ డిక్లరేషన్ అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ప్రకటించబడ్డ పుస్తకాన్ని మీరు ఒకటిసారి మొత్తం చదవండి. దాంట్లో ఇచ్చిన హామీలు ఏందో, ఏ వర్గానికి ఆ వర్గం, ఏ జాతికి ఆ జాతి మీరు అనాలిసిస్ చేసుకోమని చెప్పి కోరుతున్నాం. ఇవాళ ఇక్కడ కేవలం 42% మాత్రమే కాదు, బీసీ పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో ఆ చదువుకునే పిల్లలకి ప్రొఫెషనల్ కోర్సులలో, ఇంజనీరింగ్ కోర్సులలో 3 లక్షల ఆదాయం లోపు కనుక ఉంటే పూర్తి ఫీ రియంబర్స్మెంట్ ప్రభుత్వమే చెల్లిస్తుందని చెప్పి హామీ ఇచ్చిండు బీసీ కుటుంబాల్లో పుట్టి పెరిగిన పిల్లలకి. కానీ ఇచ్చిండా మరి? ఇవ్వకపోగా ఆనాటి ప్రభుత్వం పెట్టిన 3 సంవత్సరాల బకాయిలు ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 20 నెలలుగా ఒక రూపాయి కూడా ఇవ్వకపోతే, ఒక రూపాయి కూడా పాత పద్ధతిలో ఫీ రియంబర్స్మెంట్ చేయకపోతే ఇవాళ తల్లిదండ్రులు అప్పో సప్పో చేసి డబ్బులు కడితే తప్ప సర్టిఫికెట్ లేని మాట వాస్తవమా కాదా రేవంత్ రెడ్డి సమాధానం చెప్పని కోరుతున్నా. ఇవాళ నువ్వు కొత్త హామీ దేవుడెరుగు, 3 లక్షల రూపాయల లోపున్న పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ దేవుడెరుగు, కానీ పాత పద్ధతులలో బకాయిలు చెల్లించమని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. లేకపోతే నీ భర్తం పడ్డానికి సిద్ధంగా ఉందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ ఇదే బీసీలకు విద్యలో 5 లక్షల రూపాయల వరకు ఇలా విద్యా హక్కు కార్డు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా ఒక్క విద్యార్థికైనా? ఇవాళ బీసీలలో చదువుకున్న నిరుద్యోగ యువతకి ఏమి హామీ ఇచ్చిండు? 10 లక్షల వరకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బతకడానికి ఆర్థిక పరిపుష్టి కల్పిస్తా, ఒక సింగిల్ పైసా వడ్డీ లేకుండా ఆ సౌకర్యం కల్పిస్తా అని చెప్పినావు రేవంత్ రెడ్డి. ఎన్ని లక్షల మంది బీసీ నిరుద్యోగ యువతకి ఇవాళ నువ్వు రుణాలు ఇచ్చినవో లెక్క చెప్పగలిగే దమ్ము నీకుందా అని చెప్పి బీసీ విద్యార్థులుగా, బీసీ నిరుద్యోగ యువతగా ప్రశ్నిస్తున్నమాట వాస్తవం కాదని చెప్పి అడుగుతున్నాం. ఇవాళ సొసైటీలు ఉన్నాయి, కల్లిగీత సొసైటీ కావచ్చు, అది మత్స్యకారుల సొసైటీ కావచ్చు, అది రజక ఫెడరేషన్ కావచ్చు. మీరు ఏం చెప్పిండ్రు? ప్రతి సొసైటీకి 15 లక్షల రూపాయల చొప్పున బీసీలకు ఇస్తానన్నమాట వాస్తవం కాదా? ఇవాళ చేనేత వృత్తికి, నా గీతా కార్మికులకి, 50 సంవత్సరాల పైబడి ఉన్న వాళ్లకు ఇవాళ ఎట్లయితే పెన్షన్ ఇస్తున్నావో అన్ని కులాలలో వాళ్ళకు రజకులు కావచ్చు, నాయి బ్రాహ్మణులు కావచ్చు, విశ్వకర్మలు కావచ్చు, వాళ్ళు ఫిషర్మెన్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకు కూడా 50 సంవత్సరాల పైబడి ఉన్న వాళ్ళకి, చేతు వృత్తులలో నిమగ్నమైన వాళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నమాట వాస్తవం కాదా రేవంత్ రెడ్డి? ఇచ్చిండా ఎవరికన్నా? ఇచ్చిండా ఎవరికన్నా? గిది నీ వాలకం. ఎన్ని హామీలున్నాయి, ఎన్ని హామీలున్నాయి? 2000 రూపాయల పెన్షన్ 4000 పెంచుతా అని చెప్పినావు. 4000 ఉన్న హ్యాండిక్యాప్డ్ పెన్షన్ 6000 ఇస్తా అని చెప్పినావు. నా తెలంగాణ ఆడబిడ్డలకి ఏమిస్తా అని చెప్పినావు? నెలకు 2500 రూపాయలు బ్యాంకులలో టెన్షన్గా ఉద్యోగులకు ఎట్లయితే ఫస్ట్ వీక్లో పడతాయో అట్లా పడతాయని చెప్పినావు. కానీ ఇచ్చినవా? ఇచ్చినవాను? ఇవాళ రైతులకే కాదు, కేవలం సొంత రైతులకే కాదు, నువ్వు 12,000 రూపాయలు ఇవ్వడానికే ఎలకల పడ్డావు కదా, 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పినావు. కౌలు రైతాంగానికి 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పినావు. రైతుల దగ్గర పనిచేసేటువంటి వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పినావు. నా ఆటో డ్రైవర్లకి 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తా అని చెప్పినావు. ఇవాళ నీ హామీ అమలు కాకపోతే నా తెలంగాణ ప్రాంతంలో వందల మంది ఆటో డ్రైవర్లు ఉపాధి కరువై కుటుంబాన్ని పోషించలేక ఉత్తరాలు పెట్టి నన్ను క్షమించమని చెప్పి చచ్చిపోతున్నమాట వాస్తవం కాదా రేవంత్ రెడ్డి అని చెప్పి అడుగుతా ఉన్నా.
ఈ పనులు చేసే వాళ్ళంతా కూడా ఎస్సీలుగా ఉన్నవాళ్ళు, ఎస్టీలుగా ఉన్నవాళ్ళు, బీసీలుగా ఉన్న వాళ్ళు ఉన్నమాట వాస్తవం కాదా అని చెప్పి అడుగుతున్నా. నీకు తెలియదా? ఇవాళ రిజర్వేషన్ మీద నువ్వు బూసా వెంకటేశ్వర గారు కమిషన్ వేసినావు అని చెప్పినావు. ఎవరితో చేయించినావు నువ్వు లెక్కలు? స్టాటిస్టిక్స్ డిపార్ట్మెంట్తో చేయించినావు. చట్టబద్ధత ఉంటుందా రేవంత్ రెడ్డి? ఎవరి చెవులో పువ్వు పెడుతున్నాను? ఎవరికి బుకాయించే ప్రయత్నం చేస్తున్నావు? బీసీలు అంటే తెలివిలేని వాళ్ళుగా భావిస్తున్నావా? ప్రతి గుడిసెలో, ప్రతి బీసీ కుటుంబంలో ఇవాళ పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉన్నారు, పీజీలు చేసిన వాళ్ళు ఉన్నారు, ప్రొఫెషనల్ కోర్సులు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ప్రాపంచిక దృక్పథాన్ని, నీ రాష్ట్రంలో జరిగే సన్నివేశాన్ని నిమిషాల మీద సెల్ ఫోన్లలో చూడగలిగే సత్తా ఉన్న ఈ కాలంలో నువ్వు మోసం చేసే ప్రయత్నం చేస్తున్నావు రేవంత్ రెడ్డి. నువ్వు మరొకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ఇవాళ ఇక్కడ అనేక ఉదంతాలున్నాయి రిజర్వేషన్ల మీద. ఇవాళ ప్రతి దేశంలో అందరూ ఆదర్శవంతంగా తీసుకునే రాష్ట్రం తమిళనాడు. అంబాశంకర్ గారు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన నాయకత్వంలో 21 మంది ఐఏఎస్ ఆఫీసర్లతో ఈ దేశం మొత్తంలో మొట్టమొదటి కమిషన్ వేసిన రాష్ట్రం తమిళనాడు రాష్ట్రం. తమిళనాడు రాష్ట్రం వాళ్ళు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఆర్టికల్ 340 ప్రకారంగా ఇవాళ commission of enquiries act, commission of enquiry act 1952 ప్రకారంగా చట్టబద్ధంగా కమిషన్ వేసి దాదాపు 2-3 సంవత్సరాల కాలం పాటు మొత్తం ఆ రాష్ట్రంలో జల్లడబట్టి రాజ్యాంగబద్ధంగా లెక్కలు తీసి అందరి స్టేక్ హోల్డర్లతో మాట్లాడి శాసనసభలో వాళ్ళ శాసనసభలో వాటి పాస్ చేసి తీసుకుపోయి కేంద్రాన్ని ఒప్పించి మెప్పించి ఇవాళ షెడ్యూల్ 9thలో చేర్చుకున్న ఏకైక రాష్ట్రం తమిళనాడు. అవునా కాదా రేవంత్ రెడ్డి అని చెప్పి అడుగుతున్నా. ఇవాళ సాహని కేసు రామచంద్రన్కు బాగా తెలుస్తుంది, సుప్రీంకోర్టులో జరిగింది. సాహాని కేసులో, సాహాని కేసు వర్సెస్ యూనియన్ గవర్నమెంట్లో ఏం తీర్పిచ్చిందో ఒకసారి చదువుకో. ఇవాళ బీహార్లో రిజర్వేషన్ పెంచినప్పుడు Kumar versus Bihar state government ఏమిచ్చిందో ఒకసారి చూసుకో. మహారాష్ట్రలో ఇదే రిజర్వేషన్ సందర్భంగా తీర్పు వెలువడింది, వికాస్ కృష్ణారావు వర్సెస్ మహారాష్ట్ర గవర్నమెంట్. అక్కడ ఏం జరిగిందో ఒకసారి చూసుకో. వట్టిగానే గుడ్డెద్దు చేలబడ్డట్టుగా నువ్వు మీద మీద ఏదో చేసి ఇవాళ ఢిల్లీకి పోయి డ్రామా చేసి దీన్ని ఏదో బీజేపీ ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం చేస్తే సూర్యుని మీద ఉమ్మేసినట్టు ఉంటుంది రేవంత్ రెడ్డి. నేను అడుగుతా ఉన్నా, నీకు దమ్ముంటే లెక్కలకు రా, చర్చకు రా. 50 ఏళ్ళ ఈ దేశ నీ పరిపాలనలో ఎంతమంది ఓబీసీలు నీ క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు? ఈ దేశంలో మొట్టమొదటి ఓబీసీ ప్రధానమంత్రి అందించిన చరిత్ర భారతీయ జనతా పార్టీ, అవునా కాదా నువ్వు చెప్పు. ఇవాళ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ 77 సంవత్సరాల చరిత్రలో ఇవాళ భారత జాతికి జాతి, అది కశ్మీర్ అయినా, అది కన్యాకుమారి అయినా, అది గుజరాత్ అయినా, అది నార్త్ ఈస్ట్ స్టేట్స్ అయినా, అన్ని జాతుల అన్ని వర్గాల ప్రజానికమంతా కూడా వాళ్ళ సంస్కృతులు వేరు కావచ్చు, వాళ్ళ భాషలు వేరు కావచ్చు, వాళ్ళ ఆచార వ్యవహారాలు వేరు కావచ్చు, కానీ అందరూ ప్రేమించేటువంటి నాయకుడు నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ ఇవాళ ఆయన అందించిన దేశం భారతదేశం. ఇది భారతీయ జనతా పార్టీది. ఇవాళ 3 సార్లు సంకీర్ణ రాజకీయాలు దేశంలో పరిచయం ఉన్న ఈ రోజులలో మూడోసారి ప్రధానమంత్రి గెలిచిండు. నీకు తెలుసా రేవంత్ రెడ్డి, లెక్కలు తీసుకో, పోయినసారి గవర్నమెంట్లో 27 మంది ఓబీసీ మంత్రులను చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది, భారతీయ జనతా పార్టీది. నీకు తెలుసా, ఇవాళ కూడా 71 మంది మంత్రులుంటే మళ్ళీ 27 మంది మంత్రులను చేసిన ఘనత, ఓబీసీ మంత్రులు చేసిన ఘనత భారతీయ జనతా పార్టీది మాత్రమే. నేను చాలాసార్లు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, దేశంలో వేల వేల కులాలు ఉన్నాయి, కానీ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కులం ఒక రకంగా ట్రీట్ చేయబడతా ఉన్నది. వైశ్యులు దేశమంతా వైశ్యులే, బ్రాహ్మలు దేశమంతా బ్రాహ్మలే, కానీ చాలా కులాలు ఒక రాష్ట్రంలో ఒకటి ఉంటే ఇంకో రాష్ట్రంలో ఒకటి ఉంటుంది. మా రాష్ట్రంలో, మన రాష్ట్రంలో ఇవాళ రజకులు బీసీల కింద ఉంటారు, అదే రజకులు యూపీ పోతే ఎస్సీల కింద ఉంటారు. మన దగ్గర లంబాడాలు ఇక్కడ ఎస్సీల కింద ఉంటారు, మహారాష్ట్రకు పోతే అది బీసీల కింద ఉంటారు, అదే కర్ణాటక పోతే ఎస్సీల కింద ఉంటారు. ఎన్ని వైవిధ్యాలు ఉంటాయో అవన్నీ చెప్తూ కూడా తీయాలి ఇక్కడ. అందువల్ల ఇవాళ తమిళనాడు గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్తా ఉంది, ఇవాళ రిజర్వేషన్లు 50% మించకూడదని చెప్పి మనమే చర్చించుకుంటున్నామో అది తప్పు, అది తప్పు, తప్పు. ఎందుకంటే ఇవాళ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఉన్నాయి, 70% పైబడి 80% పైబడి రిజర్వేషన్ల చరిత్ర మనం చూస్తూ ఉన్నాం. తమిళనాడులో 69% మనం చూస్తూ ఉన్నాం. నిజంగానే కనుక ఇక్కడ కూడా చేయాలనుకుంటే ఇవాళ ఆర్టికల్ 340 ఇంతకుముందు చెప్పినట్టుగా కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ 1952 దాని ప్రకారంగా చట్టబద్ధతతో కూడుకున్న ఒక కమిషన్ వేయి, నువ్వు అన్ని రకాల ఫార్మాలిటీ పూర్తి చేయి, తప్పకుండా నువ్వు కనుక కన్విన్స్ చేయగలిగితే, ఒప్పించగలిగితే, మెప్పించగలిగితే, ఇగో నా రాష్ట్రం నా ఆర్థిక స్థితిగతులకు ఇవి ఉన్నాయి, నా సామాజిక స్థితిగతులకు ఇది ఉన్నది, విద్యాపరంగా రాజకీయ పరంగా ఇట్లా వెనుకబడి ఉన్నాం, ఇది తప్పకుండా కావాలని చెప్పి నువ్వు చెప్పగలిగితే తప్పకుండా భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ సామాజిక న్యాయాన్ని కాంక్షించే పార్టీ, సామాజిక న్యాయాన్ని అమలు చేయాలని చెప్పి తపన పడే పార్టీ తప్ప మా పార్టీ ఎప్పుడు కూడా వ్యతిరేకంగా ఉండదు. అందువల్ల నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానికని విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజలారా, మీరు మాటలు చెప్పే వాళ్ళు ఎవరో, మాటలు అమలు చేసే వాళ్ళు ఎవరో ఒకసారి ఆలోచన చేయమని చెప్పుకోతున్నాం. భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిసారిగా నాకు తెలిసి నేను అడుగుతా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ ఉన్నంత వరకు ఒక బీసీ దానికి అధ్యక్షుడే ఆస్కారం ఉందా? దానికి ఒక ముఖ్యమంత్రి ఆస్కారం ఉందా? కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాలు పాలించింది, ఒక్కనాడైనా ఒక బీసీ ముఖ్యమంత్రి కాగలిగిండా? ఇవాళ అంతెందుకు, నీ ముగ్గురు మంత్రులుంటే ఎందుకు ఇవ్వలేకపోయినావు? 42% నీవు అన్నావు కదా. రాజ్యాంగం, చట్టం, అక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఇవన్నీ నీకు ఇక్కడ అవసరం లేదు కదా. నువ్వు క్యాబినెట్ మంత్రుల్ని నియమించడానికి ఇక్కడ రిజర్వేషన్ల సిస్టమ్ ఏం లేదు కదా. నువ్వు నిజంగానే నీ ఆత్మశుద్ధి కనుక ఉంటే నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇవాళ నీవు 42% మంత్రులు ఎందుకు నియమించలేకపోయినావు? ఆ ఇచ్చిన ముగ్గురికి కూడా ఏమిచ్చినావు నువ్వు? ఒకడు బీసీ వెల్ఫేర్, చేపల సంఘం, లేకపోతే చేనేత సంఘం, గవే ఇచ్చిన తప్ప ఏమైనా అర్బన్ డెవలప్మెంట్ ఇచ్చినావా? ఏమైనా రెవెన్యూ మంత్రి ఇచ్చినావా? ఏమి ఇచ్చినావు నువ్వు? ఇవాళ మామూలు మంత్రిత్వ శాఖలే ఇచ్చినామని చెప్పి నేను మాట్లాడట్లేదు, ఆ మంత్రులే స్వయంగా మాట్లాడిన చరిత్ర మీ కళ్ళ ముందున్నది. కాబట్టి నీకు నిజాయితీ లేదు. కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు ఒక బీసీ ముఖ్యమంత్రి పడి కాలే, రేపు అయితేనని నమ్మకం లేని పార్టీ. ఇవాళ గతంలో కూడా మనం చూసిన ప్రాంతీయ పార్టీలను, ప్రాంతీయ పార్టీల ఏలుబడిలో వాళ్ళ కుటుంబ పార్టీలు తప్ప, వాళ్ళ పార్టీలు తప్ప అది ప్రజల పార్టీలు కాదు. ప్రజల పార్టీలు అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ కూడా వంచనకు గురి చేసిన చరిత్ర మన కళ్ళ ముందున్నది. ఇవాళ దాన్ని ఇలా అణగారిన వర్గాలకు ఈ రాష్ట్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వయంగా వచ్చి ఎల్బీ స్టేడియంలో మీటింగ్ పెట్టి ఈ రాష్ట్ర ప్రజానికానికి ఒక మాట ఇచ్చిపోయిండు. తెలంగాణ ప్రజలారా, ఈ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఈనాటి వరకు కూడా, ఆనాటి సమైక్య రాష్ట్రంలో కూడా ఒక్క బీసీ ముఖ్యమంత్రి కాలేకపోయిండు. బాధేస్తుంది. ఇవాళ సమతుల్యత పాటించడంలో ఈ పార్టీలు మోసం చేసినాయి. ఓట్ల కోసమే తప్ప, సీట్ల కోసమే తప్ప ప్రజల కోసం లేవని చెప్పి ప్రూవ్ అయింది. ఇగో నేను మీకు మాట ఇస్తున్నా, భారతీయ జనతా పార్టీకి అధికారం తీసుకురండి. ఓబీసీ బీసీ ముఖ్యమంత్రి చేసే బాధ్యత భారతీయ జనతా పార్టీ నుంచి ప్రకటించిన పార్టీ ఇవాళ భారతీయ జనతా పార్టీ. ఇలా నువ్వేదో ఢిల్లీకి పోయి డ్రామా చేసి ఏదో భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం ఉందంటే ఎవరు ఎడ్డిబాగులు లేరు. రేవంత్ రెడ్డి, నీవు ఎడ్డిబాగులు అవుతావు. రేపు నువ్వు గనక ఇది అమలు చేయకపోతే, నీ భర్తం తప్పకుండా తెలంగాణ సమాజం పట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నమస్కరించి సెలవుకున్న భారత్ మాతాకి
జై.